హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈ వీడియోలో నాసిక్కి సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలియజేస్తాను. అందరూ లైక్ కొట్టేసేయండి. ఇంకా ఈరోజు పన్నెండో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. నాసిక్లో ధరలు చూసుకుంటే ముందుగా సెకండ్ రకం మూడు వందల యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై లోపు సెకండ్స్ అయితే నడుస్తున్నాయి. ఫస్ట్ క్వాలిటీ అంతా నాలుగు వందల యాభై పై నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై వరకు ఫస్ట్ క్వాలిటీలో అయితే నడుస్తున్నాయి. నాసిక్లో టాప్ రేట్ల విషయానికి వచ్చినట్లయితే ఐదు వందల యాభై పై నుంచి ఆరు వందల వరకు టాప్ రేట్లు అయితే కొనసాగుతున్నాయి. Five fifty to six hundred Nashik top rates. ఇది నాసిక్కి సంబంధించి టమాటా ధరల వివరాలు. ఇంకా లైక్ కొట్టకుండా ఉంటే లైక్ కొట్టేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతి ఎంత వచ్చింది, ఏమి ఎట్లా అనేసి అయితే తెలియజేస్తాను. ఈ వీడియోని ఇంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye.